హలో అండి, నమస్తే. నేను doctor Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. నేను యశోద హైటెక్ సిటీలో వర్క్ చేస్తున్నానండి. సో బరువు తగ్గించుకోవడానికి ఎలాంటి పద్ధతులు ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు. So obesity or over weight అనేది చాలా కామన్గా చూస్తున్నాము. సో ఇది మన జీవన విధానం, అంటే మనం ఎక్కువగా పనిచేయకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండడం, అంటే సెడెంటరీ లైఫ్ స్టైలు. రెండోది ఆహారంలో వెస్టర్నైజ్ డైట్ తీసుకోవడం, అంటే ఎక్కువ fatty foods, oily foods, deep fries ఇలాంటివి ఎక్కువ తినడము. అండ్ మన ఆహారంలో స్వతహాగా ఇండియన్ ఆహారంలో ఎక్కువ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఉంటాయి. సో అదంతా కూడా ఇప్పుడు మారిపోయి ఎక్కువ పిజ్జాలు, బర్గర్లు అండ్ ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల ఈ ఓవర్ వెయిట్ అండ్ ఒబేసిటీ అనేది చాలా కామన్గా చూస్తూ ఉన్నాం. సో సింపుల్ లాజిక్ అండి, మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం 18 to 20 years ఆ ప్రాంతం వరకు మనం వర్టికల్గా హైట్ పెరుగుతూ ఉంటాం. సో మన శరీరంలో మనకి కొత్త అవయవాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బోన్ గ్రోత్ కానీ, లేకపోతే మజిల్ గ్రోత్ కానీ, టిష్యూస్ ఫామ్ అవడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో వర్టికల్గా పెరుగుతూ ఉంటాం కాబట్టి మన మెటబాలిజం అనేది చాలా బాగుంటుంది. మనం ఎంత తిన్నా కూడా అరిగిపోతూ ఉంటుంది. ఆ ఏజ్ గ్రూప్లో మనం ఓవర్ వెయిట్ అనేది చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. కానీ ఈ మధ్య పిల్లల్లో కూడా ఎక్కువ ఓవర్ వెయిట్ అనేది చూస్తూ ఉన్నాం. సో ఎక్కువ స్క్రీన్ టైం పెరిగిపోవడం, ఓవర్ ఈట్ చేయడం అండ్ స్ట్రెస్, రకరకాల కారణాలు చెప్పుకోవచ్చు. సో ఇలాగా 18-20 ఇయర్స్ వచ్చిన తర్వాత మన మెటబాలిజం అనేది స్టెబిలైజ్ అయిపోతుందండి. అప్పటి వరకు హైపర్ మెటబాలిజం ఉన్నది కాస్త ఇంకా మనకి కొత్తగా గ్రోత్ ఏమి ఉండదు కాబట్టి సో మనం తిన్న ఆహారం అంతా కూడా మనకి శరీరంలో స్టార్ట్ అవుతుంది అక్యుములేట్ అవ్వడం. సో అప్పటి నుంచి మనం అది తెలుసుకొని జాగ్రత్తగా తినాలి. సో అప్పట్లాగా నేను అప్పట్లాగే తింటాను అంటే డెఫినెట్గా ఓవర్ వెయిట్ అనేది అవుతుంది. సో ఏ రోజుకి ఆ రోజు మనం బ్యాలెన్స్ షీట్ అనేది చూసుకోవాలి. సో మనం ఎంత తింటున్నాము, ఎంత ఖర్చు పెడుతున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈరోజు ఒక బిర్యానీ తినాలంటే ఒక క్వశ్చన్ వేసుకోవాలి. సో నేను ఈరోజు ఎంత కష్టపడ్డాను లేకపోతే ఎంత కష్టపడతాను అనేది దాని మీద మనం బిర్యానీ తినాలా లేదా అనేది ఆధారపడి ఉంటుంది. సో మనకి ఆకలేసి తినాలనిపిస్తే తినకూడదండి. So whether we are eligible to eat biryani or ice creams or ఏమైనా హై క్యాలరీ ఫుడ్స్ తినాలా లేదా అనేది మన లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఓవర్ వెయిట్ అనేది సో మనం ఎంతసేపటికి తక్కువ పనిచేసి ఎక్కువ ఆహారం తీసుకుంటా ఉన్నాం. అలాగా ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల స్లో స్లోగా మనం ఓవర్ వెయిట్లోకి వెళ్ళిపోతా ఉన్నాం. సో ఇప్పుడు మనకి చాలా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ వచ్చినాయండి ఈ ఓవర్ వెయిట్కి. సో యాజ్ ఏ డాక్టర్గా మేము first life style modifications, diet advice చేస్తాం. సో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే సో రిఫైన్డ్ షుగర్స్, Deep fried items, westernized diet, పిజ్జాలు, బర్గర్లు ఇట్లాంటి ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించమని, నూనె పదార్థాలు తగ్గించమని, అండ్ కొవ్వు పదార్థాలు అలాగే స్వీట్స్ తగ్గించమని చెప్తాము. అలాగే మనం ఆహారంలో మోర్ ఫైబర్ ఉండేటట్టు చూసుకోమంటాం. సో ఫైబర్ ఉంటే ఏంటంటే తక్కువ తిన్నా కూడా మన స్టమక్ అనేది ఫుల్ అయిన ఫీలింగ్ ఉంటుంది. సో హోల్ గ్రెయిన్స్ అంటే రాగులు, సజ్జలు, జొన్నలు, లేకపోతే కీన్వా, లేకపోతే బ్రౌన్ రైసు ఇలాంటివి తినడం వల్ల మనకి ఫైబర్తో పాటు తొందరగా తిన్న ఫీలింగ్ వస్తుంది, ఎక్కువ కూడా తినలేము. రెండోది కాయగూరలు, కూరగాయలు, పండ్లు అనేది కూడా ఎక్కువ ఆహారంలో చూసుకోవాలి. Non veg, red meat, dairy products అనేది సో మోడరేషన్, అంటే ఎక్కువగా తీసుకోకూడదు. ఇలాగే షుగర్స్ ఇవన్నీ కూడా వీలైనంత వరకు తక్కువ ఉండేది చూసుకోవాలి. సో ఇది ఫస్ట్ మనం డైట్లో సజెస్ట్ చేస్తాము. అండ్ స్పెసిఫిక్గా ఒబేసిటీకి లో క్యాలరీ డైట్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో ఫాస్ట్గా బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళకి కొన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అని, లేకపోతే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. సో 16 అవర్స్ ఏం తినకపోవడం, 8 అవర్స్ తినడం. సో ఈ ఆహారపు దీనివల్ల కూడా మనకి ఒబేసిటీ, ఓవర్ వెయిట్ అనేది వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు మనకి కీటో డైట్స్ అని ఇట్లాగా కొన్ని రకాలైన డైట్స్ కూడా ఉన్నాయి. ఈ కీటో డైట్ వల్ల కూడా మనం ఫాస్ట్గా వెయిట్ రిడక్షన్కి హెల్ప్ఫుల్ అవుతుంది. సో కాకపోతే ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్ అండి. సో లాంగ్ టర్మ్ బెనిఫిట్ ఎంత అనేది, లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి అనేది మనం ఇంకా అధ్యయనం చేయలేదు. సో డైట్లో వచ్చేసరికి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం. రెండోది వచ్చేసరికి లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే మనం మోర్ యాక్టివ్గా ఉండాలండి. సో వ్యాయామం అనేది కంపల్సరీగా మనం ఎలాగైతే ఆహారం తీసుకుంటున్నామో, పడుకుంటున్నామో, లేకపోతే వివిధ కార్యక్రమాలు చేస్తున్నామో, వ్యాయామం అనేది కంపల్సరీగా మన డే టు డే యాక్టివిటీలో ఒక పార్ట్గా పెట్టుకోవాలి. సో అట్లీస్ట్ మనం ఒక 10,000 స్టెప్స్ మనం ఒక టార్గెట్లా పెట్టుకొని, ఒక అంటే ఫిట్ బ్యాండ్స్ ఇట్లాగా వాచెస్ వస్తున్నాయి కదండి, దాంట్లో మనం ఎన్ని నడుస్తున్నాం అనేది కౌంట్ చేస్తుంది. దాంట్లో ఒక టార్గెట్ 10,000గా సెట్ చేసుకోవడం, దానికి అనుగుణంగా మనం లైఫ్ స్టైల్ అనేది చూసుకోవడం. అంతేకాకుండా so exercises like running, walking, brisk walking, cycling, swimming, జిమ్కి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా చేసుకోవాలి. So after the age of 40 అండి మనకి బెటర్ ఏంటంటే best exercises cycling and swimming చెప్తారు. ఎందుకంటే అప్పుడు తర్వాత మనకి నీ పెయిన్స్ లేకపోతే ఆస్టియోఆర్థరైటిస్ ఇట్లాంటి జాయింట్ పెయిన్స్ అనేది రాకుండా ఉండడానికి, అండ్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి ఈ రెండు అనేది చాలా బెస్ట్ ఎక్సర్సైజెస్గా చెప్పుకుంటాము. అండ్ కార్డియోతో పాటు మనం కొంత వెయిట్ ట్రైనింగ్ కూడా చేసుకోవాలి. వెయిట్ ట్రైనింగ్ చేయడం వల్ల మన లీన్ మజిల్ అనేది పెరుగుతుంది, దాంతో బేసల్ మెటబాలిజం అనేది పెరిగి ఓవర్ వెయిట్ కాకుండా ఉంటాము. సో వీటితో కాకుండా మెడికేషన్స్ ఇప్పుడు చాలా మార్కెట్లోకి వచ్చినాయండి ఓవర్ వెయిట్కి. సో వాటిల్లో ప్రధానంగా రైబెల్సెస్ అనే ఒక ట్యాబ్లెట్, అది సిమాగ్లూటైడ్ అంటారు. ఇది మనకి వెయిట్ లాస్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ ట్యాబ్లెట్ యాక్చువల్గా ఇంజెక్షన్ యాక్చువల్గా మనకి FDA approval ఉంది వెయిట్ లాస్కి. మన ఇండియాలో చాలా ట్యాబ్లెట్స్ అనేవి చాలా కామన్గా యూజ్ చేస్తున్నాం. 3 mg, 7 mg, 14 mg ఇట్లాగా మనకి అవైలబుల్ ఉన్నాయి. సో వీటిని డాక్టర్ పర్యవేక్షణలో మనం తీసుకొని మనం వెయిట్ లాస్ అనేది అవ్వచ్చు. ఇంతేకాకుండా కొన్ని రకాలైన ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయండి. టిర్జాపిటైడ్ అని ఒక ఇంజెక్షన్ కూడా ఉంది. అది ఇంకా ఇండియాలో అవైలబుల్ లేదు, దుబాయ్ వీటిలో అవైలబుల్ ఉంది. మంత్లీ 1 ఇంజెక్షన్, దాంతో ఆల్మోస్ట్ ఒక 15 to 20% weight loss అవుతూ ఉన్నారు. ఇంకా ఇలాంటి చాలా ఇంజెక్షన్స్ రాబోయే కాలంలో చాలా అవైలబుల్ ఉన్నాయి. సో వచ్చే కాలంలో మనం ఆల్మోస్ట్ బేరియాట్రిక్ సర్జరీస్ అనేది ఇంకా చూడమండి. ఇలాంటి ఇంజెక్షన్స్ అన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ బేరియాట్రిక్ సర్జరీలో ఎంత వెయిట్ లాస్ అవుతామో అంత వెయిట్ లాస్ ఈ జస్ట్ ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్లోనే మనం అచీవ్ చేస్తున్నాం.